అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 19. జాను, ఎలా ఉంది మా ఇప్పుడు? నిన్న రవి అంకుల్ ఇంటికి వచ్చారు అంట, ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడిగాడు రిషి ప్రేమగా. చాలా బాగున్నా అన్నయ్య అని అంది జాహ్నవి రిషిని చూస్తూ. చిన్నగా తన తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి అర్జున్ క్యాబిన్లోకి. అర్జున్ పిలిచావ్? అడిగాడు రిషి. రిషికి ఒక నెంబర్ ఇచ్చి, నీకు డిపార్ట్మెంట్లో తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు కదా, అతని నెంబర్ నాకు ఒకసారి చెప్పు అన్నాడు అర్జున్. ఎందుకు అర్జున్? అడిగాడు రిషి. మూసుకొని చెప్పింది చేయరా అన్నాడు అర్జున్. సరే అని చెప్పి నెంబర్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రిషి. ఇక్కడ తన్విత్ వాళ్ళ దగ్గర, అమ్మ జాహ్నవి, నీకు ఇప్పుడు ఎలా ఉంది? బానే ఉందా? లేదంటే ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటావా అడిగాడు తన్విత్. లేదు అన్నయ్య, పర్లేదు, బానే ఉంది అంది జాహ్నవి. నిజం చెప్పు జాహ్నవి, నీకు ఇప్పుడు ఓకేనా? అయినా ఒంట్లో బాగోకుండా ఇన్ని మెట్లు ఎలా ఎక్కావురా అడిగాడు తన్విత్. నేను లిఫ్ట్లో వచ్చా అన్నయ్య, అర్జున్ గారు కాల్ చేసి మెట్లు ఎక్కి రావద్దు, లిఫ్ట్లో వచ్చే అని అన్నారు అంది జాహ్నవి. అదేంట్రా, ఏం యూజ్ లేకుండా అర్జున్ బావ చెప్పడు కదా, అయినా నీకు ఒంట్లో బాగాలేనప్పుడే నీకు పనిష్మెంట్స్ ఇచ్చాడు, అలాంటిది ఇప్పుడు ఇలా అంటే నమ్మబుద్ధి కావడం లేదురా అన్నాడు తన్విత్. లేదు అన్నయ్య, నేను కూడా ఫస్ట్ ఇలానే ఆలోచిస్తూ ఉన్నాను, కానీ ఎల్లుండి మళ్ళీ నేను షూట్ కోసం రావాలి కదా, మళ్ళీ నాకు ఒంట్లో బాగోకపోతే డబ్బులు పోతాయి కదా, అందుకే ఇలా చేస్తున్నారు, అంతే తప్ప ఇంకేం లేదు అంది జాహ్నవి. ఇంతలో అక్కడికి వచ్చింది మీరా. ఇది అన్యాయం అబ్బా, నన్ను వదిలేసి మీ ఇద్దరే మాట్లాడుకుంటూ ఉన్నారు అంది మీరా అలిగినట్టు ఫేస్ పెట్టి. అయ్యో, నా మంచి అక్క ఫీల్ అయిందా అడిగింది జాహ్నవి. ఏం కాదులే అంది మీరా నవ్వేస్తూ. ఇంతకీ అయితే ఎల్లుండి ప్రయాణానికి అన్నీ సిద్ధంగా ఉన్నట్టేనా అని అడిగింది మీరా. హా అక్క అంది జాహ్నవి. ఇంకేంటి, ఇప్పుడు మనకి ఎలానో పని లేదు కదా, అలా లంచ్కి వెళ్దామా అడిగింది మీరా. లంచా అని కొంచెం షాక్ అయింది జాహ్నవి. అంటే మళ్ళీ అర్జున్కి తెలిస్తే ఎక్కడ తిడతాడో అన్న భయంతో. ఏం కాదు పద జాహ్నవి అని చెప్పాడు తన్విత్ కూడా. వద్దు అన్నయ్య అని కొంచెం భయంగానే చెప్పింది జాహ్నవి. ఆగు, అని చెప్పి అన్నపూర్ణమ్మ గారికి కాల్ చేశాడు తన్విత్ పక్కకి వచ్చి. తన్విత్ ఫోన్ చేసేసరికి హలో తన్విత్ చెప్పు నాన్న అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అమ్మమ్మ, నేను మీరా ఉంది కదా, తను జాహ్నవి బయటికి లంచ్కి వెళ్దాం అనుకుంటున్నాము, కానీ జాహ్నవి భయపడుతుంది, కొంచెం మీరే చెప్పండి అమ్మమ్మ అన్నాడు తన్విత్. సరే తన్విత్, నేను తనకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి జాహ్నవికి కాల్ చేశారు అన్నపూర్ణమ్మ గారు. హలో అమ్మమ్మ అంది జాహ్నవి. జాను తల్లి, తన్వి తన్నయ్యతో కలిసి లంచ్ చేసిరా, నీకు కూడా కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది అన్నారు అన్నపూర్ణమ్మ గారు. అది కాదు అమ్మమ్మ, మళ్ళీ బావకి తెలిస్తే రచ్చరచ్చ అవుతుంది అంది జాహ్నవి భయంగా. ఏం కాదు, ఏం జరిగినా నేను చూసుకుంటాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఇక ఆవిడ అంతలా చెప్పేసరికి సరే అని చెప్పి అక్కడి నుంచి మళ్ళీ తన్విత్ వాళ్ళ దగ్గరికి వచ్చేసింది జాహ్నవి. అన్నయ్య అక్క వెళ్దామా అంది జాహ్నవి. సరే అని చెప్పి ముగ్గురు అక్కడి నుంచి స్టార్ట్ అయి బయటికి వెళ్లారు. సీసీ కెమెరాలో వీళ్ళనే చూస్తూ సీరియస్గా తన్విత్కి కాల్ చేశాడు అర్జున్. హే ఆగండి, అర్జున్ సార్ కాల్ చేస్తున్నారు అన్నాడు తన్విత్. అర్జున్ నుంచి కాల్ అనగానే ఒంట్లో వణుకు పుట్టింది జాహ్నవికి. హలో సార్ చెప్పండి అన్నాడు తన్విత్. తన్విత్, నువ్వు మీరా జాహ్నవి ఎక్కడికి వెళ్తున్నారు అడిగాడు అర్జున్ కొంచెం సీరియస్గానే. అది ఆఫీస్లో వర్క్ ఏం లేదు, అందుకే బయటికి లంచ్కి వెళ్తున్నాం సార్ అన్నాడు తన్విత్. ఓహో, అయితే నేను మీకు జీతాలు ఇచ్చేది ఇలా మీరు ఆఫీస్ ఎగ్గొట్టి లంచ్లకి సినిమాలకి వెళ్ళడానికా? అయ్యో సార్, ఓన్లీ లంచ్కి మాత్రమే, సినిమా ప్రోగ్రామ్ ఏం లేదు సార్ అన్నాడు తన్విత్. రే ఇప్పుడు కాదు కానీ ఇంటికి రారా నీకుంది అన్నాడు అర్జున్. అయ్యో మీరు అలాంటి వైలెంట్ డెసిషన్స్ తీసుకోవద్దు సార్ అన్నాడు తన్విత్. సరే ఇంతకీ ఏ హోటల్కి వెళ్తున్నారు అడిగాడు అర్జున్. అది ప్యారడైజ్ అనుకుంటున్నాం, అంటే బిర్యానీ బాగుంటుంది కదా అక్కడ, అందుకని అన్నాడు తన్విత్. సరే వెళ్ళిరండి ఫాస్ట్గా అని చెప్పి కాల్ కట్ చేసి తన్విత్ అకౌంట్కి 10,000 ట్రాన్స్ఫర్ చేశాడు. తన్విత్ చేతిలో నుంచి ఫోన్ లాక్కున్న మీరా అజ్జుబావ సెంట్ 10,000 అని చూపించేసరికి, రే అన్నయ్య, ఈ అజ్జుబావ ఎవర్రా అని అడిగింది. అది విని షాక్ అయింది జాహ్నవి. తన్విత్ మాత్రం నవ్వుకుంటూ జాహ్నవి వైపు చూసి కన్నుకొట్టి, అదే మన CEO sir ఉన్నారు కదా ఆయనే అన్నాడు తన్విత్ నవ్వుకుంటూ. అన్నయ్య జోక్ చాలా బాగుంది, తర్వాత చెప్పు, అలారం పెట్టుకొని మరీ నవ్వుతూ కూర్చుంటా అంది మీరా. విచిత్రంగా చూసింది జాహ్నవి మీరాని తన్విత్ని. సరే మీ ఇద్దరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి కార్ తీసుకొని వస్తాను అని చెప్పి తన్విత్ చేతిలో నుంచి కార్ కీస్ తీసుకుని వెళ్ళింది మీరా.
తన్విత్ మొబైల్ ఓపెన్ చేసి, ఇదేంటి అర్జున్ బావ 10,000 ట్రాన్స్ఫర్ చేశాడు అన్నాడు తన్విత్. ఏంటి అన్నయ్య, అర్జున్ గారు నీకు మనీ ట్రాన్స్ఫర్ చేశారా అంది ఆశ్చర్యంగా. అవునురా అని చెప్పి అర్జున్కి కాల్ చేశాడు తన్విత్. హలో చెప్పు తన్విత్ అన్నాడు అర్జున్. బావా, నువ్వు ఎందుకు నాకు మనీ ట్రాన్స్ఫర్ చేశావు? బై మిస్టేక్ వచ్చిందా ఏంటి అడిగాడు తన్విత్. లేదు తన్విత్, నేను కావాలనే ఇచ్చాను, రెస్టారెంట్కి వెళ్తున్నారు కదా, యూజ్ అవుతుంది అన్నాడు అర్జున్. బావా, నా దగ్గర అమౌంట్ ఉంది అన్నాడు తన్విత్. అయితే ఇవ్వకూడదా? అండ్ వన్ మోర్ థింగ్, జాహ్నవికి ఎక్కువ స్పైస్ పడదు, సో తనకి కొంచెం స్పైస్ తగ్గించి చెప్పు. అండ్ నేను చెప్పాను అని చెప్తే మాత్రం నరికి పోగులు పెడతాను అన్నాడు అర్జున్. ఈ సడన్ చేంజ్ దేనికోసమో తెలుసుకోవచ్చునా బావగారు అడిగాడు తన్విత్ డ్రామాటిక్గా. మూసుకొని చెప్పింది చేయబే అని చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. అర్జున్ని చూస్తూ, ఎందుకు వేశారంట అన్నయ్య అని అడిగింది జాహ్నవి. అదా, ఏం లేదు, అమ్మమ్మ అర్జున్ బావని డబ్బులు వేయమని చెప్పారు అంట, అందుకే వేశాడు అని చెప్పి మీరా కార్ తీసుకుని రావడంతో ముగ్గురు స్టార్ట్ అయ్యారు తినడానికి. అర్జున్ మాత్రం తన క్యాబిన్లో ఉన్న తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి సహస్ర ఫోటో ముందు నిల్చొని, సారీ చిట్టి, నిజంగా సారీ. అసలు ఆ రోజు ఆ టెన్షన్లో మాట్లాడింది నువ్వో కాదో కూడా తెలుసుకోలేనంత దారుణంగా ఉన్నాను. చెయ్యని తప్పుకి ఇన్నాళ్ళు జానుని చాలా ఘోరంగా అవమానించాను. వీటన్నిటికీ నన్ను క్షమిస్తావా చిట్టి? నిజంగా సారీమా అన్నాడు అర్జున్ నీ కళ్ళ నిండా నీళ్లతో. అలా ఎంతసేపు అక్కడే ఉన్నాడో తెలీదు కానీ చాలాసేపే ఉండిపోయాడు అర్జున్ సహస్ర ఫోటో ముందు. ఇక్కడ రెస్టారెంట్ ముందు ఆపింది మీరా కార్ని. తన్విత్ జాహ్నవి కార్ దిగగానే మీరా వెళ్ళింది పార్కింగ్ చేయడానికి. అన్నయ్య అని పిలిచింది జాహ్నవి తన్విత్ని. చెప్పరా, ఏమైంది అడిగాడు తన్విత్. అన్నయ్య, అర్జున్ బావ అమ్మమ్మ చెప్పింది అని అమౌంట్ వేశారు అంటే నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు అంది జాహ్నవి. ఏమోరా, నాకు తెలిసినంత మటుకు అర్జున్ బావ ఎవరికైనా భయపడతాడు అంటే అది కేవలం అమ్మమ్మకి మాత్రమే. అందుకే అమ్మమ్మ చెప్పగానే నా అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేశాడు అన్నాడు తన్విత్. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి వచ్చింది మీరా. సరే, ఇక ఈ డిస్కషన్ ఇక్కడితో ఆపేసేయ్ అన్నాడు తన్విత్. సరే అన్నయ్య అంది జాహ్నవి. మీరా రావడంతో ముగ్గురు కలిసి రెస్టారెంట్ లోపలికి వెళ్లారు. ఏం తింటావురా అడిగాడు తన్విత్. నేను వెజ్ ఫ్రైడ్ రైస్ తింటాను అన్నయ్య అంది జాహ్నవి. మీరా నువ్వేం తింటావు అడిగాడు తన్విత్. బిర్యానీ అన్నయ్య అని చెప్పింది మీరా. తన్విత్ బేరర్ని పిలిచి 2 chicken biryani and 1 veg fried rice, అలాగే వెజ్ ఫ్రైడ్ రైస్లో స్పైస్ తక్కువ వేయండి అని చెప్పాడు తన్విత్. అది చూసి మీరా అండ్ జాహ్నవి ఇద్దరూ షాక్ అయ్యారు. మీరా తన్విత్ని చూస్తూ, అరే అన్నయ్య, నీకు జాహ్నవి స్పైస్ తక్కువ తింటుంది అని ఎలా తెలుసు?
అంటే నీకంటే ఎక్కువ దాంతో నేనే కదా ఉంటాను, అయినా నాకే తెలీదు జాహ్నవి తక్కువ స్పైస్ తింటుంది అని, మరి నీకెలా తెలిసింది అని అడిగింది మీరా. వామ్మో, ఇలా బుక్ అయిపోయా ఏంటి అనుకుని, అదా ఏం లేదు మీరా, ఇందాక నువ్వు కార్ పార్క్ చేయడానికి వెళ్ళావు కదా, అప్పుడు జాహ్నవి చెప్పింది అని కవర్ చేశాడు తన్విత్. మీరా జాహ్నవి వైపు చూసింది నిజమా అన్నట్టు. జాహ్నవి కూడా అవును అక్క అంది చిన్నగా. హో అయితే ఓకే. మళ్ళీ మాటల్లో పడిపోయారు ముగ్గురు. సుమారు ఒక 20 నిమిషాల తర్వాత వీళ్ళ ముగ్గురి ఆర్డర్ వీళ్ళ దగ్గరికి వచ్చింది. జాహ్నవి మెల్లగా తింటూ ఉంటే అప్పుడే వినిపించింది ఒక వాయిస్, ఫుడ్ బాగుందా అని. ఎవరా అని చూసిన ముగ్గురు అక్కడ అర్జున్ని చూసి ఆల్మోస్ట్ హార్ట్అటాక్ వచ్చినంత పని అయ్యింది. జాహ్నవి పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. ఏంటి కనీసం కూర్చోమని కూడా చెప్పరా అడిగాడు అర్జున్ నవ్వుతూ. అయ్యో అలాంటిదేం లేదు సార్, రండి కూర్చోండి అంది మీరా వినయంగా. Thanks మీరా అన్నాడు అర్జున్ నవ్వుతూ. చిన్నగా నవ్వి ఊరుకుంది మీరా కూడా. జాహ్నవి తన్విత్ వైపు చూసింది. ఈవెన్ తన్విత్ కూడా షాక్లోనే ఉన్నాడు. అయినా అసలు అర్జున్ బావ ఇక్కడికి వస్తున్న విషయం కూడా చెప్పలేదు. అంటే అర్జున్ బావ ఇప్పుడు మారిపోయాడా? అందుకే జాహ్నవి కోసమే అమౌంట్ పంపించాడా? కానీ ఇంత సడన్గా అలా ఎలా చేంజ్ అవుతాడు? ఇలా సాగుతున్నాయి తన్విత్ ఆలోచనలు. ఆలోచిస్తున్న తన్విత్ని జాహ్నవిని కదిపాడు అర్జున్. ఏం ఆలోచిస్తున్నారు అంతలా, తినండి అన్నాడు అర్జున్ కొంచెం సీరియస్గానే. సార్ అయినా మీరేంటి ఇక్కడ అడిగాడు తన్విత్. అదా ఏం లేదు తన్విత్, మీటింగ్ ఉంది అందుకనేసే వచ్చాను. పక్కనున్న తాజ్ హోటల్లో మీటింగ్, ఇంకా టైం ఉంది, సో లంచ్ చేద్దామని ఇలా వచ్చా అన్నాడు అర్జున్ కూల్గా. మరి అవని మేడం రాలేదా సార్ అడిగింది మీరా. లేదు, తను వేరే పర్పస్ మీద బయటికి వెళ్ళింది అన్నాడు అర్జున్ బేరర్ని పిలుస్తూ. 1 చికెన్ ఫ్రైడ్ రైస్ అని చెప్పాడు అర్జున్. ఓకే సార్ అని చెప్పి ఆర్డర్ నోట్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. తన్విత్ వాళ్ళు కూడా తినకుండా అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. హే మీరందరూ ఎందుకు వెయిట్ చేస్తున్నారు, తినండి చల్లారిపోతుంది అన్నాడు అర్జున్. అయ్యో పర్లేదు సార్ అన్నాడు తన్విత్. అర్జున్ వచ్చిన దగ్గర నుంచి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు జాహ్నవి. జానుకి నా మీద అంత కోపంగా ఉందా, లేదంటే నా మీద అంత భయం ఉందా అనుకున్నాడు అర్జున్ మనసులో. ఇక అర్జున్ ఫుడ్ కూడా రావడంతో అందరూ కలిసి తినడం స్టార్ట్ చేశారు. తినేశాక జాహ్నవి, నీకు కంపెనీలో వర్క్ ఏం లేదు కదా, you stay with me, ఈ పూటకి నువ్వే నా పియ్యేవి అన్నాడు అర్జున్. అది విని జాహ్నవితో పాటు తన్విత్ మీరా కూడా షాక్ అయ్యారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. ఇక ఉంటాను, బాయ్ బాయ్.